Namaste. Dear friends, in our today's episode, we are discussing about two important sentences and what are their characteristics and as a citizen, what we have to do. In those two sentences, one sentence is mandatory to do. What they are ordering for us is mandatory. There is no choice or there is no option whether to do or not to do. And the other one is just contrary to that, is choice, optional. So there are two sections of sentences in our today's episode, and one section we have to do, no choice or no option in that, as it is mandatory. And the other one is there is choice or there is reason behind for that, and that is optional. Because of that reason, there are two sentences hidden in that, and one sentence, the prior sentence, is the reason for the action or for the result. So let us observe what are those two sentences and what are their characteristics and why one is mandatory and the other is optional. Namaste. Please bless me. Thank you, one and all. Namaste. ఈనాటి మన తెలుగు వాక్యం ఎపిసోడ్లో మనము రెండు విభిన్నమైన వాక్యాల గురించి ముచ్చటించుకుంటున్నాము. అవి విభిన్నమైనప్పటికీ కూడా చాలా ముఖ్యమైనవి. ఒక పౌరునిగా, ఒక వ్యక్తిగా మనము ఏ ఏ విధులను పాటించాలో చెప్పేవి విద్యర్థక వాక్యములు. విధిని గురించి మనం చిన్నప్పుడు కూడా చదువుకుని ఉంటాము. Duties and rights. మనకి కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కులతో పాటుగా పాటించవలసిన విధులు కూడా ఉంటాయి. ఆ విధులను తెలియజేసే వాక్యాలని తెలుగు వాక్యంలో విద్యర్థక వాక్యములు, విధిని సూచించే వాక్యములు అని అంటారు. దానికి విరుద్ధముగా వైకల్పిక వాక్యములు అని నువ్వు చెయ్యవచ్చు, చెయ్యకపోవచ్చు. అవి ఒక కారణం ఉంటుంది నువ్వు ఏదైనా చెయ్యటానికి. ఆ కారణం వల్ల ఆ కార్యం మనకి జరుగుతుంది. అంటే కార్యకారణ సంబంధము ఉన్న వాక్యములు, వాటిని వైకల్పిక వాక్యములు. ఎందుకంటే వచ్చే ఫలితము ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి ఫలితం రావచ్చు, రాకపోవచ్చు, అదే వికల్పం. ఆ వైకల్పిక వాక్యాలని హేత్వర్థక వాక్యములు అని కూడా అంటారు. అంటే హేతువు, హేతువు అంటే కారణము. ఒక కారణము వలన ఒక పని జరుగుతుంది కాబట్టి వాటిని హేత్వర్థక వాక్యములు అని అంటారు. తప్పనిసరిగా చేయవలసిన వాక్యములు, మన భాషలో కంపల్సరీ అంటూ ఉంటాం. మన ప్రశ్న పత్రంలో కూడా కొన్ని ప్రశ్నలు తప్పనిసరిగా జవాబు రాయండి, కొన్ని కొన్ని విభాగాలు మీరు తప్పనిసరిగా రాయాలి. మరికొన్ని విభాగాలలో 1, 2, 3 అదనంగా ప్రశ్నలు ఇచ్చి వీటిల్లో కొన్ని మీరు వదిలేసేయవచ్చు, కొన్ని మీరు జవాబు రాయవచ్చు అని మనం చాయిస్ అంటారు. Choice of answering. కొన్నిటికి నో చాయిస్, కంపల్సరీ. అదేవిధంగా mandatory, ఆప్షనల్ అని రెండు రకాల వాక్యాల గురించి, ఆ వాక్యాలు ఇంకా మనం దాన్ని వర్గీకరిస్తే మనం వ్యక్తిగతంగా ఉన్నవి, సమిష్టిగా ఉన్నవి అని రెండు విభాగాలుగా వర్గీకరింపబడ్డాయి. అసలు ఆ వాక్యాలు ఏంటో ఒకసారి చదువుదాము. చదివిన తర్వాత ఆ వాక్యాల గురించి మరింత పరిశీలిద్దాము. రండి. ఇక్కడ మొట్టమొదట మనము విధ్యర్థక వాక్యములు, విధిని అర్థముగా కలిగి ఉన్న వాక్యములు. విధి అంటే తప్పనిసరిగా పాటించవలసిన నియమములు. ఈ విధ్యర్థక వాక్యములు వ్యక్తి, సమిష్టి అని రెండు విధాలుగా వర్గీకరింపబడ్డాయి. వ్యష్టి అంటే వ్యక్తిగతం, ఎవరికి వాళ్ళు. సమిష్టి అందరూ కలిసి సంఘం కోసం చేయవలసిన విధులు. వ్యక్తిగా నీ విధులు ఏంటి, సమిష్టిగా నీ విధులు ఏమిటి అని తెలియజేస్తున్నాయి ఇక్కడ విధ్యర్థక వాక్యములు. వ్యక్తిగా ఏం చేస్తున్నాయో చూద్దాం. పరిశుభ్రత పాటించాలి. ఇవి మచ్చుకేనండి, మనం ఆ విషయాన్ని అర్థం చేసుకోవటానికి సూచిస్తున్నాయి ఇవి. ఇంకా చాలా ఉన్నాయి. అదే కాకుండా పౌష్టిక ఆహారం తీసుకోవాలి, పుష్టినిచ్చే ఆహారాన్ని తీసుకోవాలి. వ్యక్తిగా పరిశుభ్రతను పాటించాలి, పరిశుభ్రంగా ఉండాలి. ప్రతిరోజు వ్యాయామం చెయ్యాలి.
ప్రజల శ్రేయస్సు కోరాలి. ఇందులో నేను చేస్తాను, నేను చెయ్యను, నేను తింటాను, నేను తినను, నేను ఉంటాను, నేను ఉండను, నేను పరిశుభ్రంగా ఉంటాను, లేదు లేదు మురికి మురికిగానే ఉంటాను అన్నారనుకోండి, దాని ఫలితము మీ యొక్క వ్యక్తిగతంగానే ఉంటుంది. మీరు మంచి ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటారు, లేకపోతే కొన్ని వైద్యుల్ని సంప్రదించాల్సి వస్తూ ఉంటుంది. అదేవిధంగా పరిశుభ్రంగా ఉంటే కూడా ఆరోగ్యంగా ఉంటారు. లేదు అంటే దానికి సంబంధించిన బాధలని మనం అనుభవించాల్సి వస్తుంది. అదేవిధంగా వ్యాయామం చేయాలి, ప్రజల శ్రేయస్సు కోరాలి. ఈ నాలుగు కూడా వ్యక్తిగా మనం పాటించవలసిన విధులు, నియమములు. ఇక్కడ మనం చేస్తాము చెయ్యము అనేది లేదు. దాని తర్వాత సమిష్టి. ఇది మనం సమిష్టి సంఘం కోసం, మన కోసమే కాదు, మన చుట్టూ ఉన్న అందరి కోసం కూడా మనం పాటించాలి. ఆ సమిష్టిగా ఉండే పౌర బాధ్యతలు ఇవి, పౌర విధులు. అవి ఏంటి? జాతీయ పతాకను గౌరవించాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పన్నులను కట్టాలి. ఒక పౌరునిగా ఇక్కడ మనం వ్యక్తి నుంచి పౌరుడిగా మారిపోతున్నాం, ఒక సిటిజన్ గా మారిపోతున్నాం. We are transforming our self from a person to a citizen, and our responsibilities, our duties change a lot. When you are a person, it only concerned with you, the cause and reaction, action and reaction, cause and result, only it is concerned with you. But మీరు ఎప్పుడైతే సిటిజన్గా మారిపోతారో, పౌరునిగా మారిపోతారో, your duties change a lot. అప్పుడు మీరు ఏం చేస్తారు? మీ పర్సనల్ వెల్ఫేర్, మీ యోగక్షేమం కోసం కాకుండా సంఘ యోగక్షేమం కోసం, దేశ యోగక్షేమం కోసం మీరు కొన్ని విధులను నిర్వర్తించాల్సి వస్తుంది. ఇవి కాదనలేనివి. ఇవి మనం విధిగా తప్పనిసరిగా చేయవలసిన కర్తవ్యములు. అవి ఏంటి? జాతీయ పతాకని గౌరవించాలి, మన నేషనల్ ఫ్లాగ్ని మనం గౌరవించాలి. అదేవిధంగా ఓటు హక్కు, ఎలక్షన్ అప్పుడు మనకి ఆ యుక్త వయస్సు వచ్చిన తర్వాత, అర్హత వచ్చిన తర్వాత ఓటుని తప్పనిసరిగా వినియోగించుకోవాలి. మూడవది ట్రాఫిక్ రూల్స్. ఇది చాలా ఇంపార్టెంట్. మనం వాహనాల మీద వెళ్తున్నప్పుడు అక్కడ సిగ్నల్స్ లో రెడ్ లైట్ వెలిగి స్టాప్ అన్నప్పుడు కూడా కొంతమంది ఒక్క నిమిషమే కదా అని వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళటం వల్ల అపాయాలు వస్తాయి. అదే కాకుండా ప్రభుత్వం ఇచ్చిన ఒక నిబంధనని ఉల్లంఘించిన వాళ్ళం కూడా అవుతాము. కాబట్టి ఆ విధంగా చెయ్యకూడదు. అలాగే మన ఫుట్పాత్ మీద నడవాలి. అది అందరి కోసం కూడా ఉన్న విధి వాక్యము. జాగ్రత్తగా వెళ్ళు, రెడ్ లైట్ వచ్చినప్పుడు ఆగు, ఆరెంజ్ వచ్చినప్పుడు మళ్ళీ అలర్ట్గా, గ్రీన్ లైట్ వచ్చినప్పుడు వెళ్ళు అని చెప్తుంటే దాన్ని మనం పాటించాలి. అదేవిధంగా నువ్వు ఈ ప్రదేశం నుంచి ఆ ప్రదేశం వెళ్ళేటప్పుడు ఎడమ వైపు వెళ్ళు అంటే మనం ఎడమవైపే వెళ్ళాలి పాదచారులమే వెళ్తున్నప్పుడు. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ ఇది. చాలామంది ప్రభుత్వానికి మనం కొన్ని హక్కులను అనుభవిస్తున్నందుకు ట్యాక్సెస్ రూపంలో మనం కొన్ని కట్టాలి. ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, హౌస్ ట్యాక్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, వాటిని ఏ విధంగా మనం కట్టకుండా ఉండాలా అని చూడటం కూడా చాలా తప్పు. అది చెయ్యవలసిన విధి. వీటిని చెప్తున్నవి విధి వాక్యాలు. అంటే ఈ విధి వాక్యాల వర్గంలో కొన్ని వ్యక్తిగతంగా ఏమి చెయ్యాలి, చేయకపోతే వచ్చే నష్టం ఏమిటి, అది వ్యక్తికి మాత్రమే సంబంధించి ఉంటే సమాజపరంగా ఏం చెయ్యాలి, పౌరుడుగా నువ్వు ఏమి చెయ్యాలి, అవి చేయకపోతే నీకే కాకుండా నీ సంఘానికి నీ దేశానికి కూడా ఇబ్బంది వస్తుంది. అది ఒక విధంగా అది తప్పు అని చెప్తున్న వాక్యాలు విధ్యర్థక వాక్యాలు. సరే, ఈ విభాగంలో విధ్యర్థక వాక్యాలు వ్యక్తిగతంగా ఏ విధంగా ఉన్నాయి, సంఘపరంగా ఏ విధంగా ఉన్నాయి, ఒక మనిషిగా నిన్ను ఏమి చెప్తున్నాయి, ఒక పౌరునిగా నీకు ఏమి చెప్తున్నాయి, నువ్వు ఏమి చెయ్యాలి అనే విధులని తెలియజేస్తున్నాయి. ఇక్కడ ఉన్నవి వేరొకటి వైకల్పిక వాక్యములు. అంటే ఇక్కడ ఒక్కొక్కసారి అది జరుగుతుంది, ఒక్కొక్కసారి అది జరగదు. జరగకపోవటం వల్ల వచ్చే ఫలితం కానీ, జరిగితే వచ్చే ఫలితం కానీ వ్యతిరేకంగా ఉంటుంది, విరుద్ధంగా ఉంటుంది. అది వ్యక్తిగతంగా ఉండొచ్చు, సామాజిక పరంగా సమిష్టిగా కూడా ఉండొచ్చు. వ్యష్టిగా ఉన్నదేమో ఒక వ్యక్తికి సంబంధించి అతని యొక్క ప్రవర్తన కానీ, అతను చేసిన విధానం కానీ, దాని యందు అతనికి ఉన్న లక్ష్యము కానీ, అతని సమర్థత కానీ వాటి మీద ఆధారపడి ఉంటుంది.
అందువలన ఇక్కడ వాక్యంలో ఇంకో వాక్యం ఉంటుంది. హేతువు అంటే కారణము, వైకల్పికము అంటే కావచ్చు కాకపోవచ్చు, రెండు విధాల ఉంది. It is optional. మన గవర్నమెంట్ ఆఫీసులో వీటిల్లో ఆప్షనల్ హాలిడేస్ అంటారు. అదేవిధంగా విద్యా కోర్సులు చదువుతున్నప్పుడు కొన్ని సబ్జెక్ట్స్ మనం కంపల్సరీగా చదవాలి, కొన్ని ఆప్షనల్. మీరు ఇదైనా తీసుకోవచ్చు, ఇది వద్దు అనుకుంటే ఇంకొకటైనా తీసుకోవచ్చు అని మనకు ఒక అవకాశాన్ని ఇస్తారు. ఇదే విధంగా ఇక్కడ ఒక సంఘటన జరగటానికి వెనకాల మరొక కారణము దాగి ఉంటుంది. అంటే ఇక్కడ కార్యకారణ విధానముతో వైకల్పిక వాక్యములు ఉంటాయి. ఒక కార్యము జరిగినప్పుడు, ఒక పని జరిగినప్పుడు, ఒక ఫలితము వచ్చినప్పుడు దాని వెనుక రీజన్ బిహైండ్, దాని వెనుక ఒక కారణము దాగి ఉంది. ఆ కారణము వలన ఈ కార్యము ఈ విధముగా జరిగినది అని చెప్తుంది. ఈ వాక్యాల్లో మనకి ఎక్కువగా చే, చేత, వలన అనే ప్రత్యయాలను చేర్చుకొని ఉంటుంది. ఇప్పుడు చూద్దాము వీటి గురించి. వ్యక్తిగా అంటే వ్యక్తిగతంగా ముందు మనం గమనిస్తున్నాము. రవి పట్టుదలతో చదవటం వలన మంచి మార్కులను పొందాడు. రవి పరిశ్రమించాడు, అభ్యాసం చేశాడు, గమ్యం యొక్క పట్టుదలతో ఉన్నాడు, శ్రద్ధాసక్తులతో ఉన్నాడు, దాన్ని సాధించాలి అనుకున్నాడు. దాని వలన మామూలుగా వాక్యం చూసుకున్నాం అనుకోండి, రవికి మంచి మార్కులు వచ్చాయి, రవి మంచి మార్కులతో ఉత్తీర్ణుడైనాడు. కానీ దానికి కారణం ఏమిటి? What is the reason behind? ఈ కార్యములో, ఈ పనిలో మంచి మార్కులతో ఉత్తీర్ణత చెందుట అనే పనిలో ఉన్న ఆంతర్యం ఏంటి? దాగి ఉన్నది ఏమిటి? ఎందువలన రవికి మంచి మార్కులు వచ్చాయి అని మనం ప్రశ్న వేసుకుంటే, రవి పట్టుదలతో చదివాడు, సాధించాలి అని చదివాడు అని ఒక జవాబు మనకు దొరుకుతోంది. ఈ కార్యమునకు కారణము పట్టుదలతో చదవటం. అంటే ఇక్కడ కార్యం ఏమిటి? మంచి మార్కులతో ఉత్తీర్ణుడు అవ్వటము. దానికి కారణము ఏమిటి? పట్టుదలతో చదవటము. ఇక్కడ మంచి మార్కులతో ఉత్తీర్ణుడైనాడు గిరి, రవి కాకుండా ఇంకొక అతను చదవకపోవటం వలన మంచి మార్కులు రాలేదు.
కృషి చేయటం వల్ల మంచి మార్కులు వచ్చాయి, ఉత్తీర్ణుడైనాడు. ఇంకొక వ్యక్తి చదవలేదు, అతనికి గమ్యం లేదు, గమనం లేదు, చెయ్యాలన్న పట్టుదల లేదు. దానికి వలన, ఆ కారణము వలన, ఆ హేతువు వలన ఇక్కడ కనుక మనం చూసుకుంటే ఈ పట్టుదలతో చదవటము, చదవకపోవటం, ఇవి రెండు కూడా హేతువులు. హేతువు అంటే కారణము. వలన, వలన వద్దు అనుకున్నాం అనుకోండి, చేత, చదవటం చేత మంచి మార్కులు వచ్చాయి, చదవకపోవటం చేత మంచి మార్కులు రాలేదు. సీత సమయస్ఫూర్తితో సమస్యను పరిష్కరించుకుంది. సీత సమస్య పరిష్కరించుకుంది. సీత సమస్యను పరిష్కరించుకుంది. అది కార్యం, యాక్షన్. ఎందువల్ల? దాని వెనకాల ఉన్న కారణము ఏమిటి? పరిష్కరించుకుంది అనేదేమో కార్యము, క్రియ. దానికి దాగినది ఏంటి? సమయస్ఫూర్తి, కారణము. ఈ కారణము వలన ఈ పని జరిగింది అని చెప్పేవి హేత్వర్థక వాక్యములు. వీటిని పని ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు కాబట్టి పనిని ఆధారంగా చేసుకుంటే వైకల్పిక వాక్యాలు. వాక్యములో దాగి ఉన్న కారణాన్ని గమనిస్తే హేత్వర్థక వాక్యాలు. గీత సమయస్ఫూర్తి లేక సమస్యలో చిక్కుకుంది, క్రియ. ఈ క్రియకి కారణం ఏమిటి? ఈ అమ్మాయికి సమయస్ఫూర్తి అనేది లేకపోవటం. సీత విజయానికి కారణం ఏమిటి? పరిష్కరించుకోవడానికి కారణం ఏమిటి? సమయస్ఫూర్తిని కలిగి ఉండటం. ఇవి వ్యక్తిగతంగా మనం తీసుకున్న ఉదాహరణలు. ఒక వ్యక్తి ఒక సామర్థ్యత వల్ల ఏ విధంగా తన సమస్యను పోగొట్టుకుంది, ఇంకొక వ్యక్తి సామర్థ్యత లేకపోవటం వల్ల ఏ విధంగా సమస్యలో చిక్కుకుంది. అదేవిధంగా ఒక బాలుడు కష్టపడి చదవటం వలన, శ్రద్ధగా చదవటం వలన ఏ విధంగా మంచి మార్కుల్ని పొందాడు. వేరొక బాలుడు శ్రద్ధగా చదవకపోవటం వలన గమ్యం అనేది పెట్టుకోకపోవటం వల్ల మంచి మార్కులు పొందలేదు. ఇవి క్రియలు, కార్యములు అంటారు వీటిని. ఈ కార్యమునకు కారణం ఏదో చెప్తోంది. ఈ వాక్యంలో కారణము కార్యము అనే రెండు ఉన్నాయి కాబట్టి ఇవి కార్యకారణ సంబంధాలు. కారణము వలన కార్యము జరిగి క్రియారూపంగా మనకి తెలియబడుతోంది. ఇది వ్యక్తిగా సమిష్టిగా వచ్చామనుకోండి, అది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. దాని ఫలితం కూడా ఒక వ్యక్తికి ఉండదు. ఇప్పుడు పరీక్షల్లో కొంతమంది సంతోషంతో ఎగిరి గంతులేస్తూ ఉంటారు, కొంతమంది విచారంతో ఉంటారు, కొంతమంది ఏదో థర్డ్ క్లాస్ మార్కులు అత్యవసర మార్కులతో వచ్చినప్పుడు సరే కానీలే అని రాజీ పడుతూ ఉంటారు. అది వాళ్ళ వ్యక్తిగతం. కానీ ఇక్కడ వచ్చే కార్యము కానీ కారణము కానీ సమిష్టిగా అందరి మీద కూడా దాని ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కార్యము చూపిస్తూ ఉంటుంది, దానికి కారణము దాగి ఉన్న కారణము కూడా సమిష్టిగా అందరి మీద ఫలితాన్ని చూపిస్తూ ఉంటుంది. అదేంటో చూద్దాం. వానలు కురవటం వలన, ఇక్కడ కూడా మనం చేత అని పెట్టుకోవచ్చు, లేకపోతే చే అని కూడా పెట్టుకోవచ్చు. వానలు కురవటం చే పంటలు పండాయి, అందరికీ ఆహారం లభిస్తుంది. వాన అందరికీ ఉపయోగంగా కురిసింది, ఒక్కళ్ళకే కాదు. కాబట్టి ఇక్కడ మన కార్యము కానీ కారణము కానీ సమిష్టిగా అందరి మీద కూడా ఉంటుంది. ఇక్కడ కారణము వానలు కురవటం, దాని ఫలితము పంటలు పండటం, క్రియ పంటలు పండటం. ఆ క్రియకు కారణమైనది, కారకమైనది వానలు కురవటం. ఇది కూడా ఎందుకు మనం వైకల్పికము అంటున్నాము? ఒక్కొక్కసారి పంటలు బాగా పండొచ్చు, వాతావరణం అనుకూలంగా ఉండొచ్చు, వర్షపాతం బాగా కురిసి ఉండొచ్చు. ఇంకొకసారి వర్షపాతం తక్కువగా ఉండి ఉండొచ్చు, అధికంగా ఉండి వరదలుగా వచ్చి ఉండొచ్చు. దాని వలన పంటల్ని మనం నష్టపోతాం. వానలు కురవకపోవటం అనేది ఇక్కడ కారణం.
లేకపోతే ఇంకో కారణం కూడా ఉంటుంది, అధికంగా కురవటం, వరదలు రావడం. ఆ కారణం వల్ల పంటలు పండలేదు. అధికంగా కురిసి వరదలు వచ్చాయనుకోండి, పంటలు కొట్టుకుపోయాయి, నష్టమే. ఈ విధంగా పంట మన చేతికి అందుతుందా, అందిందా, అందలేదా అనేది వైకల్పికం, వికల్పకం. ఇలా జరగటానికి ఒక కారణం ఉంటుంది. ఆ కారణం బట్టే మనకి ఫలితం అనేది వస్తుంది. అదేవిధంగా నాయకుని సమర్థత వలన శాంతి భద్రతలు ఉన్నాయి దేశంలో. నాయకుడు సమర్థవంతమైన వాడు, ఇరుగు పొరుగు దేశాలతో మంచి సంబంధాలను కలిగి ఉన్నాడు, స్నేహశీలిగా ఉన్నాడు. కాబట్టి ఎవరూ కూడా ఈ దేశం మీదకి వచ్చి కానీ శాంతి భద్రతలకి ఇబ్బంది కలిగించి కానీ చెయ్యట్ల. దేశం శాంతి భద్రతలతో ఉంది. దేశం శాంతి భద్రతలతో ఉంది అనేది కార్యం, క్రియ. దానికి కారణము ఏమిటి? నాయకుని యొక్క సామర్థ్యము. నాయకుడు కనుక అసమర్థతగా ఉన్నాడు. ఇవి రెండు కూడా మనకి ఇక్కడ కారణాలు. నాయకుని సమర్థత, నాయకుని అసమర్థత. ఈ కారణాల వల్ల, సమర్థత వలన శాంతి భద్రతలు నెలకొన్నాయి, అసమర్థత వలన శాంతి భద్రతలు లోపించాయి. ఒక నాయకుని పదవిలో ఉండి సమర్థవంతంగా పాలన చేయలేకపోవడం వలన దాని యొక్క ప్రభావము ఆ దేశంలో ఉండే ప్రజల అందరి మీద కూడా పడ్డది. వానలు సరిగ్గా కురవకపోవడం వలన ఆ ప్రదేశంలో ఉండే ప్రజలందరికీ కూడా పంటలు లేక ఆహార సమస్య అనేది ఉత్పన్నం అయింది. ప్రకృతి వరదల రూపంలో బీభత్సంగా వచ్చింది కాబట్టి పంటలు అన్ని చేతికి రాక, అక్కడ పంటలు పండలేదు కాదు, పంటలు వస్తున్నాయి కానీ చేతికి రాక ఆహార సమస్య వచ్చింది. ఈ విధంగా పంట చేతికి వచ్చింది, పంట చేతికి రాలేదు అని రెండు కూడా వికల్పకం. ఒకసారి వస్తుంది, ఒకసారి రావట్లేదు. కాబట్టి ఈ వాక్యాన్ని వైకల్పిక వాక్యము అంటున్నారు. దానికి ఒక కారణం ఉంది కాబట్టి హేత్వర్థక వాక్యములు అని కూడా అంటున్నారు. ఈ విధంగా మనము వాక్యములలో ఏ విధంగా విధిని గురించి తెలియజేస్తున్నాయి, ఏ విధముగా వికల్పముగా ఉంటున్నాయి అనే విషయాన్ని సూచనగా కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేశాము. మళ్ళీ ఎపిసోడ్లో మరొక విభాగమైన వాక్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే. జై తెలుగు తల్లి.